సార్ ఏంటి సార్, ఎక్కడ ఎలా స్టార్ట్ అయింది జర్నీ? ఇది ఇప్పటి నుంచి అడిగినా కూడా కొంచెం మా ప్రేక్షకుల కోసం చెప్పండి. శౌర్యన్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి స్టార్ట్?
సో నేను పుట్టి పెరిగింది వైజాగ్ అండి. సో అక్కడే స్కూలింగ్ అంతా అక్కడే జరిగిందండి. తర్వాత మెడిసిన్ చేశాను. I complete my MBBS. అది విజయనగరంలో చేశానండి, మిమ్స్ కాలేజ్లో. సో అది అయిన తర్వాత సినిమాలు అంటే ఎప్పుడు ఇంట్రెస్ట్. సో అక్కడ నుంచి సినిమాల వైపు వచ్చి విజయేంద్ర ప్రసాద్ గారి దగ్గర జాయిన్ అయ్యి కొన్ని సినిమాలు ఏవో చేసుకుంటూ, కథలు చేసుకుంటూ ఫైనల్లీ హాయ్ నాన్న సినిమా డైరెక్ట్ చేయడం జరిగింది.
సార్, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేయలే?
చేశానండి.
చేశారా?
డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా చేశాను. లాస్ట్ సినిమా అయితే ఆదిత్య వర్మ అని మన అర్జున్ రెడ్డి మూవీ tamil రీమేక్ అండి.
ఓకే ఓకే
దానికి that was my last cinema, co director కింద దానికి చేశాను. దాని తర్వాత ఇంకా డైరెక్ట్ అప్పటి నుంచి మా ఐటమ్స్లో మేము ఉన్నాం.
సార్ ఏంటి సార్, ఎక్కడ ఎంబీబీఎస్ అంటే అందరికీ తెలిసింది, ఆ లైఫ్ వేరుగా ఉంటుంది, ఆ ప్యాటర్న్ వేరుగా ఉంటుంది. ఎవరో ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది మీ మీద?
సినిమాల ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది. ఎవరిది ఇల్లు అది అనడం కన్నా సినిమాల ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది. సో రాజమౌళి గారి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుందండి. అలా సుకుమార్ గారు, చాలా మంది ఉన్నారు కదా డైరెక్టర్. సో సినిమా ఇన్ఫ్లుయెన్సే ఫస్ట్, అందరికన్నా సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ. సో దాంతో ఇక్కడ రావడం జరిగింది.